కనకధారా స్తోత్రం రచించిన జగద్గురువు ఆది శంకరాచార్యుల వారి వైభవం. శివుని ఏకాదశ రుద్రుల్లో ఒక రుద్రుడు భరతఖండంలో కలియుగం నందు నాస్తికత్వాన్ని అంతరింపచేసి బౌద్ధమతం ఛాందసవాదాన్ని తరిమి కొట్టడానికి, నిర్గుణ పరబ్రహ్మ తత్వాన్ని, అద్వైత మార్గాన్ని స్థాపన చేయడానికి, నిర్గుణం ద్వారా మోక్షాన్ని కలియుగంలో ఎలా పొందవచ్చో చూపించడానికి శంకరులే స్వయంగా భూమి మీద జన్మించిన అవతారం శ్రీ జగద్గురువు ఆది శంకరాచార్యుల అవతారమని, శంకరాచార్యుల వారు స్వయంగా శివస్వరూపమేనని తెలియజేసే అనేక ఘటనలు ఆయన జీవితంలో స్పష్టంగా కనిపించాయని, 8 ఏళ్ల ప్రాయంలోనే వేదాలు, ఉపనిషత్తులు సారాంశంతో సహా తెలుసుకుని కనకధారా స్తోత్రం వంటివి అందించారు. పూర్ణానది వంటి నదులను దారి మళ్లింపచేసి తన శక్తిని తెలియజేసి ఎంతో మందిని ఆశ్చర్యానికి గురిచేశారు. అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన భారతీయ తత్వవేత్త, వేదాంతవేత్త జద్గురువు ఆది శంకరాచార్యులు. స్మృతి పురాణాల ప్రకారం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం ఆది శంకరులు క్రీస్తు పూర్వం 509వ సంవత్సరంలో కేరళలోని కాలడిలో జన్మించారని పురాణాలు తెలియజేస్తున్నాయని, చిన్న వయస్సులోనే కనకధారలు కురిపించారు. మొసలి పట్టు నుంచి విడిపించుకునే నెపంతో సన్యాసం స్వీకరించారు. ఓంకారేశ్వరంలో గోవింద భగవత్పాదుల వద్ద విద్యాభ్యాసం చేశారు. బ్రహ్మసూత్రానికి శారీర భాష్యం రచించారు. శంకరాచార్యులు స్తోత్ర సాహిత్యం, ఉపదేశ గ్రంథాలు, ప్రకరణ గ్రంథాలు కూడా వెలువరించారు. గోవిందుని గురువైన గౌడపాదులు బోధించిన అద్వైత సిద్ధాంతాన్ని శంకరులు వ్యాప్తిలోనికి తీసుకువచ్చారు. గాణాపత్యం, కౌమారం, సౌరం, వైష్ణవం, శాక్తేయం, శైవం అనే ఆరుమతాలను శంకరులు స్థాపించి షణ్మత స్థాపనాచార్యులయ్యారు. వామాచారాన్ని ఖండించి దేవాలయాల్లో శిష్టాచారాన్ని నెలకొల్పారు. పంచాయతన పూజా విధానాన్ని ప్రబోధించారు. భారతావనికి నాలుగు దిక్కులలోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలను శంకరులు స్థాపించారు. వాటిలో మొదటిది పూరీ జగన్నాథ క్షేత్రంలోని గోవర్ధన పూర్వామ్నాయ పీఠం. పశ్చిమ దిక్కున ద్వారకలో నెలకొల్పిన కాళికా పీఠం రెండోది. ఉత్తర దిక్కున శంకరులు నెలకొల్పిన ఆమ్నాయ పీఠం నరనారాయణుల తపోభూమి అయిన బదరీ క్షేత్రంలో ఉంది. కర్మిష్టి అయిన మండనమిశ్రులను వాదంలో గెలిచి దక్షిణ ఆమ్నాయ పీఠమైన శృంగేరి శారదా పీఠాధిపత్యమిచ్చి సురేశ్వరాచార్యగా మార్చారు. సమస్త విజ్ఞాన భాండాగారంగా సౌందర్యలహరిని ఆయన బోధించారు. క్రీస్తు పూర్వం 477వ సంవత్సరంలో సిద్ధి పొందిన శంకరుల సమాధి కేదార్నాథ్ క్షేత్రంలో ఉంది. త్రిమతాచార్యులలో మొదటివారిగా జగద్గురువుగా మనవారు శంకరులను కీర్తిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.